విద్య ఆత్మకు అలంకారం కానీ దేహానికి కాదు. పరిశ్రమచే విద్వాంసుడు కావచ్చును కానీ భాగ్యవంతుడు కాలేడు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత అద్భుతంగా చెబుతున్నాడు. వానికి విద్య చేత సిరి వచ్చినటంచును విద్య నేర్వగా పూనిన పూనుగాక తన పుణ్యము చాలక భాగ్యరేఖకుంపూనక నెవ్వడోపు సరిపో చెవి పెంచునుగాక దృష్టతాహీనుడు కర్ణభూషణములెట్లు గణింపగనోపు భాస్కరా. భాస్కరా, అదృష్టవంతుడైన ఒక మానవునికి విద్య వల్ల ధనం లభించిందని తెలుసుకొని మరొకడు ఆ విద్యను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే ప్రయత్నించవచ్చు. కానీ తన పూర్వజన్మ సుకృతము లేకుండా ధనప్రాప్తికి కారణమైన అతని ఆ అదృష్టాన్ని మాత్రము సంపాదించుకోలేడు. చెవులకు ఆభరణాలు ధరించిన వాణ్ణి చూచి మరొకడు ఏదో విధంగా ప్రయత్నించి చెవి రంధ్రాన్ని పెంచుకోవచ్చును గాని ఆ చెవికి ఉన్న ఆ ఆభరణాలను ఎలా సంపాదించగలుగుతాడు? సంపాదించుకోలేడు కదా. మానవుడు పరిశ్రమించి విద్వాంసుడు కావచ్చును కానీ భాగ్యవంతుడు కాలేడు. విద్యాప్రాప్తి మానవ ప్రయత్న సాధనం, భాగ్యప్రాప్తి మాత్రం దైవాధీనం. రకరకాలుగా గీతలు దిద్ది, రంగులు దిద్ది, రేఖాచిత్రాలు గీయగలిగినటువంటి చిత్రకళా పండితుడు తన నొసటి భాగ్యరేఖను మాత్రము తాను దిద్దుకోలేడు కదా. అలా దిద్దుకోగలిగే అవకాశముంటే ఈ లోకంలో అందరూ భాగ్యవంతులే అయి ఉండేవాళ్ళు కదా. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.